ఘనపరుస్తారు, మహిమపరుస్తారు. దేవుడు చేసినటువంటి కార్యమును బట్టి అనేకులకు చెప్పుకొని వారు సంతోషించేవారు ఉంటారు. వారు సంతోషించేవారు ఉంటారు. ఇది ఇక్కడ మరి భక్తుడైన దావీదు కూడా ఏమంటాడంటే, నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటున్నాడు. కాబట్టి ఎలా చెల్లిస్తున్నాడు ఆయన? ఏదో కొంత పర్సంటేజ్ కాదు, 30, 60, 90 అలా కాదు, 100కి 100 పాళ్ళు అని అర్థం. పూర్ణ హృదయముతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ మనం చదువుకున్నాము, మరి నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు, నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కాబట్టి ఈ రీతిగా మన యొక్క జీవితంలో దేవుడు చేసిన కార్యాలను బట్టి, అది దేవుడు మొట్టమొదటిగా దేవుడు చేసిన మరి ప్రాముఖ్యమైనటువంటి గొప్ప కార్యం ఎలాంటిదంటే, మన పాపములు క్షమించి రక్షించాడు. మన పాపములు క్షమించి రక్షించాడు. ఇదంతో ఎవరు ఇవ్వలేని, ఏ అధికారి, ఏ రాజు, చక్రవర్తి ఎవరు కూడా ఇవ్వలేనటువంటి కార్యము రక్షణ కార్యము. కనుకనే ఈ భక్తుడే అంటున్నాడు కీర్తన 116, కీర్తన 116లో ఈ 13 వచనంలో, 13, 14 వచనంలో ఈ మాటలు మనం చూస్తాం. కీర్తన 116 13, 14 వచనంలో ఎవరైనా తీస్తే చదవచ్చు. 116 13, 14 వచనంలో 12 కూడా, 12 చదవండి. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును? రక్షణ పాత్రను చేతపుచ్చుకుని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. 14, యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించేదను, ఆయన ప్రజలందరి ఎదుట నా మొక్కుబళ్ళు చెల్లించేదను. కాబట్టి మనం ఏమిచ్చి కూడా ఆయన రుణమును తీర్చుకోలేము. భూ సంబంధమైన, శరీర సంబంధమైన అర్పణలు, కానుకలు చెల్లించటం వలన దేవునికి మహిమ కలగదు. కానీ మన పాపములు క్షమించి మనల్ని రక్షించి నిత్య జీవమును అనుగ్రహించాడు. కాబట్టి మనము మన హృదయాన్ని బాగు చేశాడు. మన హృదయము పాపముతో నిండిపోయిన హృదయమును బాగు చేశాడు. కాబట్టి ప్రభు యొక్క ఆత్మరక్షణ కార్యమును బట్టి ఈ రీతిగా నా పూర్ణ హృదయముతో నేను నా దేవునిని స్తుతిస్తాను, సన్నుతిస్తానని నిజముగా హృదయపూర్వకంగా అక్కడ తెలియజేసుకుంటూ ఉన్నాడు. అందుకని ఇక్కడ ఎలాగా దేని నిమిత్తం చెల్లిస్తానన్నాడంటే రక్షణను బట్టి. 13వ వచనంలో ఏమంటాడు? రక్షణ పాత్రను చేతపుచ్చుకొని, రక్షణ పాత్రను, రక్షణను బట్టి కలిగిన ఈ యొక్క ఘనత, రక్షణ బట్టి కలిగినటువంటి ఔన్నత్యము, రక్షణ బట్టి కలిగినటువంటి జీవమును బట్టి ఆయన ప్రజలందరి ఎదుట, మరి దేవుని సంఘములో దేవుని ప్రజల ఎదుట దేవునికి స్తోత్రము చెల్లించుట అనగా ఆరాధించటం అనేది నిజమైన కృతజ్ఞత, స్తుతి, ఆరాధన. అది మొట్టమొదటి రక్షణను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటము. రెండవదిగా మన యొక్క శరీర బలహీనతలు, ఏదైనా రోగములు కలిగినప్పుడు ప్రభువు స్వస్థపరిస్తే దానిని బట్టి కూడా మనం ఏం చేస్తాము? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. అలాగే పుట్టినరోజు వచ్చినప్పుడు పుట్టినరోజును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అలాగే మరి ఇంకా ఏదైనా మరి దేవునికి అనుకూలమైనటువంటి మహిమకరమైనటువంటిది జరిగించబడినప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము. కాబట్టి ఈ రీతిగా దేవుడు మన యొక్క జీవితంలో జరిగించిన ప్రతి దానిని బట్టి హృదయపూర్వకముగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించటం అనేది మనము ఎరగవలెను, చేయవలెను. అందుకని ఇక్కడ అంటాడు, నా పూర్ణ హృదయముతో నేను నా దేవుడైన యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మొట్టమొదటిగా రక్షణను బట్టి, తర్వాత మన యొక్క రోగములను సంకటములను కుదిర్చాడు కాబట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మొట్టమొదటిగా ఆరాధనలో చూస్తూ వచ్చాము, ఆయన మన యొక్క పాపమని గుడ్డితనాన్ని తొలగించాడు కాబట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాము. మూడవదిగా మన యొక్క జీవితంలో దేవుడు జరిగిస్తున్నటువంటి కార్యములను బట్టి, అది పుట్టినరోజు కావచ్చు, అది వివాహ దినము కావచ్చు, లేదా ఏదైనా ఉద్యోగ దినము, విరమణ దినం కావచ్చు, వీటిని బట్టి కూడా దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము. అనగా సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవునికి మనం ఏం చేస్తున్నాము? కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అనేది ఇది దేవునికి అనుకూలమైనది, మహిమకరమైనదని మనము తెలుసుకొనవలెను. అందుకని ఇక్కడ మొట్టమొదటిగా మానవుని యొక్క జీవితము బాల్యము నుండి పాపంతో నిండిపోయిన చెడ్డగా ఉన్నది అని ఆది కాండము 6వ అధ్యాయంలో మరి 5వ వచనంలో చూస్తాం. బాల్యము నుండి మానవ హృదయము బహు చెడ్డది అని చూస్తున్నాం. యిర్మీయా 17:9 ఉంది, అది మోసకరమైందని చూస్తున్నాం. మరి మార్కు సువార్త 7:21 రకరకాలైనటువంటి పాపపు మరి గుణములు కలిగిన జీవితము అది పాపమని, పాప హృదయమని అక్కడ చూస్తున్నాం. రోమా 1:22 ఆ హృదయము అవివేక హృదయముగా ఉన్నది, అంధకార హృదయముగా ఉన్నది అని చూస్తున్నాం. నిర్గమకాండం 7:21 అది కఠినమైన రాతి కంటే కఠినమైన హృదయముగా ఉంది అని అక్కడ వ్రాయబడి ఉంది. అలా కీర్తన 64:6 వచనం చూస్తే అది అగాధ సంబంధమైనటువంటి హృదయముగా ఉన్నది అని అక్కడ వ్రాయబడి ఉంది. తర్వాత కీర్తన 14:1 చూస్తే అది బుద్ధి లేని హృదయముగా ఉన్నదంట. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో, అందుకనే బుద్ధి లేని హృదయం. కాబట్టి ఆ రీతిగా మరి పుట్టుకతోనే మనకు హృదయము, మన జీవితము అలా ఉన్నది. దేవుడు ప్రభువును మనం అంగీకరించిన కారణాన్ని బట్టి ప్రభు మనల్ని బాగు చేశాడు, మన పాపం తీసివేశాడు, మన హృదయాన్ని మార్చాడు. కాబట్టి ఆ దావీదు భక్తుడు ఏమన్నాడు? నా పూర్ణ హృదయముతో నా దేవుడైన యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. ఎలా చెల్లిస్తానంటున్నాడు? కీర్తన 116 మరి 12, 13, 14 వచనాలు చదువుకున్నాము. ఏమన్నాడు? యెహోవా నాకు చేసిన ఉపకారమన్నిటికీ నేను ఆయనకి ఏమి చెల్లించుదును, రక్షణ పాత్రను. అది కాబట్టి ఆ రీతిగా దేవునికి కృతజ్ఞతలు తెలియచేయటము అది దేవునికి మహిమకరమైనటువంటిది. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో దేవునికి మనము ఎలా కృతజ్ఞతలు చెల్లించాలి? అక్కడంటే నా పూర్ణ హృదయముతో ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుడు ఏమన్నాడు? నీ పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను సేవించాలి, ప్రేమించాలని అక్కడ మరి చెప్పబడింది. ఆ రీతిగా ఇశ్రాయేలు ప్రజలు చెల్లించిన వారుగా ఉంటున్నారు. ఎలాగా? పూర్ణ హృదయముతో చెల్లించారు. రెండవదిగా పూర్ణాత్మతో చెల్లించారు. మూడవదిగా పూర్ణమైన పవిత్రతతో, పరిశుద్ధత కలిగి వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. తర్వాత చూసినప్పుడు సంఖ్యాకాండం 14:24 వచనంలో పూర్ణ మనస్సుతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. రీతిగా అపొస్తలుల కార్యములు 20:19 చూస్తే పూర్ణమైన వినయముతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. అలాగా చూసినప్పుడు మరి పూర్ణమైన మార్కు సువార్త 12:33 చూస్తే పూర్ణమైన వివేకముతో కూడా అక్కడ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టు చూస్తున్నాం. అలాగే అపొస్తలుల కార్యములు మరి 24:3 వచనంలో కూడా చూస్తే అక్కడ మరి పూర్ణమైన జీవితం ప్రవర్తనతో దేవునికి కృతజ్ఞతలు తెలియచేయడు. ఈ రీతిగా దేవుని యొక్క కార్యములను బట్టి మనము దేవునికి పూర్ణమైనటువంటి ఆ ఆత్మ కలిగి దేవుడికి చేసిన కార్యాలకి కృతజ్ఞతగా దేవునిని ఆరాధించటము, దేవునిని ఘనపరచటము, మహిమపరచటము మనం వ్యక్తిగతంగా పరీక్షించుకుని, వ్యక్తిగతంగా పరిశోధించుకుని, వ్యక్తిగతంగా విమర్శించుకుని, వ్యక్తిగతంగా మరి దిద్దుబాటు కలిగి క్రమపరచబడి ప్రభు యొక్క శరీరంలో రక్తంలో పాలు పొందేవారుగా ఉంటాం. కాబట్టి అక్కడ రాయబడి ఉంది మొదటి కొరింథీ పత్రిక 11:28 వచనం, కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకోవాలి, తను తాను వ్యక్తిగతంగా పరీక్షించుకోవాలి. కాబట్టి వ్యక్తిగతంగా పరీక్షించుకునే వ్యక్తిగతంగా మనము దేవుని యొక్క మరి జీవాన్ని పొంది దేవునిని మహిమపరిచే వారిగా ఉంటున్నాము. అందుకనే దేవుడు మన యొక్క జీవితంలో జరిగించిన దానిని బట్టి కొలస్సీ 2:7 ప్రకారముగా మనము విస్తరించిన కొలది విశ్వాసములో, యథార్థతలో, నమ్మకత్వంలో, మరి లోబడే విషయంలో, ఈ విషయాలన్నింటిలో కూడా మనము విస్తరించిన కొలది ఇంకా అధికమైన రీతిలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. ప్రభుయేసుక్రీస్తు వారు కూడా ఆయన తను అప్పగింపబడే ముందు ఏం చేశాడు? ఒక రొట్టెను పట్టుకొని మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకై విరబడిన శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకుని దీనిని చేయమని చెప్పాడు. కాబట్టి ఆయన ప్రభు యొక్క శరీర రక్తాల్లో పాలు పొందే ముందు కూడా మనం ఏం చేయాలి? హృదయమారా మనసారా దేవునికి ఏం చేయాలా? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునిని ఆరాధిస్తూ ప్రభు యొక్క శరీరమును రక్తములో పాలు పొందేటువంటి సిద్ధపాటును కలిగి ఉండాలి అన్నాడు. ఆమోసు గ్రంథం 4:12 రాయబడింది, ఓ ఇశ్రాయేలు, మీరు మీ దేవుని సన్నిధి కనబడుటకై సిద్ధపడుడి. మన యొక్క సిద్ధపాటు ఎలా ఉండాలంటే బుద్ధి కలిగిన కన్యకల యొక్క సిద్ధపాటు వలె ఉండాలి. ఆ సిద్ధపాటు మనల్ని ఏం చేస్తుంది? దేవుని యొక్క రాజ్యములోనికి, ఆయన ఆ ఆలయములోనికి ప్రవేశించేటువంటి ధన్యతను ప్రభు తన ప్రజలకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. అందుకనే మనం ఎల్లప్పుడూ కూడా దేవునిని మరువక విడువక దేవుడు చేసినటువంటి ఈ కార్యములన్నిటిని బట్టి కృతజ్ఞులమై దేవుడు ఏదైనా కార్యము చేయగలడు. కొన్నిసార్లు ఎంతో కష్టమైన, ఎంతో దుఃఖకరమైన, ఎంతో నష్టకరమైనటువంటి, ఎంతో వేదనకరమైనటువంటి ఈ యొక్క పరిస్థితుల నుంచి దేవుడు తప్పిస్తాడు. తప్పించినప్పుడు అప్పుడైతే ఎంతో మనోవేదన, చింత, కలవరము, భయము కలిగి ఉంటాం. ఎప్పుడైతే మనము దేవునికి విరిగి నలిగిన మనసుతో, హృదయంతో ప్రార్థన చేస్తూ కనిపెట్టేవారు ఉంటామో, ఒక దినం వచ్చింది, అప్పుడు వీటన్నిటినీ ఆకాశంలో మబ్బులు తొలగించినట్లుగా దేవుడు తొలగించినప్పుడు అవన్నీ మర్చిపోతాం. మర్చిపోయి ఏం చేస్తాం? దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ దేవుని యందు ఆనందిస్తూ దేవునిని మహిమపరిచేటువంటి వారిగా ఉంటాం. అందుకనే మొదటి కొరింథీ పత్రిక 10:31 రాయబడింది, కాబట్టి మీరేమి చేసినప్పుడు కూడా, భోజనం చేసినా పానము చేసినా, మీరేమి చేసినప్పుడు కూడా సమస్తము దేవుని మహిమ కొరకు చేయండి. సమస్తము అంటాడు. ఒక విశ్వాసి యొక్క జీవితము సమస్త విషయాల్లో కూడా దేవునిని మహిమపరిచే జీవితముగా ఉండాలి. అప్పుడు దేవుడు సమస్త విషయాల్లో దేవునికి ఘనత, స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మనము ఆరోపించడం ద్వారా దేవుడు మన యందు ఆనందిస్తాడు. తద్వారా దేవుడు మనల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకుంటూ దినదినం క్షణక్షణం మనల్ని తన యందు తనలో నడిపించి ఘనపరిచేవాడు ఉంటాడు. మొదటి సమూయేలు 2:30 ఆఖరులు రాయబడి ఉంది, నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తాను. కాబట్టి అలాంటి వ్యక్తిగతమైనటువంటి అనుభవంతో దేవుడు చేసినటువంటి రక్షణ కార్యాన్ని బట్టి, దేవుడు మన యొక్క సంకటములు కుదిర్చిన కారణాన్ని బట్టి, దేవుడు మనల్ని ఆత్మీయంగా మరి ఫలింపచేసిన కారణాన్ని బట్టి, దేవుడు మనకు కలిగిన అన్ని పరిస్థితుల నుంచి తప్పించి కాపాడిన దానిని బట్టి ఆ ప్రభువుకు మన కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ, ప్రభు మన కొరకాయ విరగ్గొట్టబడి, నలుగొట్టబడి, దున్నబడి ఆయన మన కొరకాయ రొట్టిగా మార్చబడ్డాడు. ఆయన శరీరం, ఆయన రక్తము సిలువలో కార్చబడింది మన యొక్క పాప విమోచన కొరకాయ, పాప క్షమాపణ కొరకాయ, మనల్ని నిత్య జీవములోనికి ప్రవేశింపే దానికోసం ఆయన మన కొరకాయ ఆ రీతిగా విరగొట్టబడి, నలుగొట్టబడి, గాయపరచబడి తన రక్తాన్ని చిందించాడు. ఆ రక్తమే, యేసు రక్తము ప్రతి పాపమును మనల్ని ఏం చేస్తుంది? పవిత్రులుగా చేస్తుంది. పవిత్రమైన హృదయముతో, మనసుతో, ప్రవర్తనతో ప్రభువును, ప్రభు యొక్క శరీరంలో పాలు పొందే ధన్యతను, అర్హతను కలిగిన వారిగా ఉంటాం. ఆ రీతిగా ప్రభు మనల్ని ఈ సమయంలో పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో విస్తరించిన కొలది దేవుడు చేసిన సమస్త కార్యాలను బట్టి ఈ సంవత్సరాది మొదలుకొని ఈ సంవత్సరాంతం ఇప్పటి వరకు, ఈ 14వ తారీఖు వరకు కూడా ప్రభు కనురెప్పవలే మనల్ని కాపాడుతూ ఉన్నాడు. అందుకని ఆయన కునుకడు, నిద్రపోడు. ఒక్క క్షణం ఆయన కునికాడు అనుకో, అసలు భూమి అంతా అప్సెట్ అయిపోద్ది, ఏముండదు అసలు. కాబట్టి అలాంటి మన ఎడల ఆయనకున్నటువంటి గొప్ప ప్రేమ అలాంటిది. అందుకని ఏ క్షణం కూడా మన ప్రభునటువంటి దేవుడు కొనుక్కోకుండా నిద్రపోకుండా మన సర్వకాల సర్వావస్థలలో ఆయన మనల్ని ఏం చేస్తున్నాడు? కాపాడుతూనే ఉన్నాడు, కాపాడుతూనే ఉన్నాడు, భద్రపరుస్తూనే ఉన్నాడు. చిన్న చిన్న ఎదురైనప్పుడు జరిగినప్పుడు కూడా ప్రభువును మనం అడుక్కున్నప్పుడు వాటి నుంచి కూడా దేవుడు ఎంతగానో తప్పిస్తూ కాపాడుతున్నాడు. కాబట్టి మనము కృతజ్ఞులమై దేవునికి విధేయులమై విరిగి నలిగిన మనసుతో హృదయముతో ప్రభువుని ఆరాధిస్తూ వచ్చాము. అలాగే కృతజ్ఞులమై ప్రభు యొక్క శరీరములో రక్తములో పాలు పొందుట ద్వారా కూడా ప్రభు మనకి తన జీవాన్ని ఇస్తాడు. యోహాను సువార్త 6:54 ఏముంది? నా శరీరము తిని నా రక్తం త్రాగువాడే నిత్యజీవము కలవాడు, అంత్యదినం నేను వానిని. మనం లేపబడాలంటే ప్రభు యొక్క ఆజ్ఞను ఆయనను ప్రేమిస్తూ నెరవేర్చడం ద్వారా ప్రభు ఏ సమయంలో ఎప్పుడు వచ్చినప్పుడు కూడా ప్రభు తనతో పాటు మనల్ని తీసుకువెళ్తాడు తన ప్రజలు. ఆ రీతిగా ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన సమయంలో మరి మన మధ్యలో ఉన్న వేంకేరి గారు ప్రభు బలను దయచేసి పాత్ర అందరు కూడా అందిందని నమ్ముతున్నాము. ఇంకెవరికైనా పొరపాటు అంది ఉండకపోతే మీ కుడి హస్తాన్ని పైకి చూపించండి, మీకు పాత్ర తీసుకురాబడుతుంది. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధమైన ప్రభువా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనములు, స్తోత్రములు ప్రభువా. మరి నాయన ఎంతవరకు